కాలం మారుతున్న కొద్దీ మగవారిలోనూ కొందరు అధికంగా బంగారు ఆభరణాలు ధరిస్తూ ఉన్నారు. గ్రాముల్లో కాదండి, ఏకంగా కొన్ని కేజీల బంగారు ఆభరణాలు పురుషులు ధరిస్తున్న పరిస్థితి ఇవాళ మనం చూస్తున్నాం. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి క్షణకాల దర్శన భాగ్యం కోసం వచ్చిన భక్తులను క్యూలైన్లో తమ వైపు తిప్పుకునేలా చేశారు వీరు. ఆ వివరాలేంటో చూద్దాం. శ్రీ వెంకటేశ్వర స్వామి వారు వెలిసిన పవిత్ర పుణ్యక్షేత్రం తిరుమల. స్వామివారి దర్శనార్థం తిరుమలకు నిత్యం దేశ విదేశాల నుంచి వేల సంఖ్యలో భక్తులు చేరుకుంటారు. స్వామివారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించుకోవడానికి సామాన్యులే కాదు, సినిమా సెలబ్రిటీలు, రాజకీయ ప్రముఖులు, క్రీడాకారులు కూడా వస్తూ ఉంటారు. సాధారణంగా మగవారు అధిక సంఖ్యలో ఆభరణాలు ధరించడం అరుదుగా చూస్తూ ఉంటాం. కేవలం మహిళలు మాత్రమే వివిధ రకాల ఆభరణాలు ధరించేందుకు మక్కువ చూపుతారు. కాలం మారుతున్న కొద్దీ మగవారిలోనూ కొందరు అధికంగా బంగారు ఆభరణాలు ధరిస్తూ ఉన్నారు. గ్రాముల్లో కాదండి, ఏకంగా కొన్ని కేజీల బంగారు ఆభరణాలు పురుషులు ధరిస్తున్న పరిస్థితి ఇప్పుడు చూస్తున్నాం. తిరుమలకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని క్షణకాల దర్శన భాగ్యం కోసం వచ్చిన భక్తులను క్యూ లైన్లో తమ వైపు తిప్పుకునేలా చేశారు భక్తులు. ముగ్గురు వ్యక్తులు ఒంటిపై ఏకంగా భారీ స్థాయిలో ఆభరణాలు ధరించడం చూసి శ్రీవారి భక్తులు ఆకర్షితులయ్యారు. తిరుమలకు శుక్రవారం పూణేకు చెందిన భక్తులు స్వామివారి సేవలో పాల్గొన్నారు. శ్రీవారి వీఐపీ విరామ సమయంలో పూణేకు చెందిన గోల్డ్ మెన్, గోల్డ్ ఉమన్ పాల్గొన్నారు. బ్రేక్ దర్శనంలో పూణేకు చెందిన గోల్డ్ మెన్ సన్నీ ననా వాక్చోరి, సంజయ్ దత్తాత్రేయ గుజర్, ప్రీతి సోని శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వచ్చారు. రెండు చేతుల్లో వేళ్లకు సరిసమానంగా ఉంగరాలు, రెండు చేతులకు భారీ కంకణాలు, మెడలో పెద్ద చైన్లను ధరించారు. వీరి ఒంటిపై దాదాపు ఇరవై ఐదు కేజీల బరువు గల బంగారు ఆభరణాలు ధరించి శ్రీవారిని దర్శించుకున్నారు.
प्रसाद अन्ना, इनको गाड़ी किधर भी ले लो ना.